జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాల నుంచి దివ్య దర్శనాలు మరియు అవధూతల దర్శనాలు. ఓం ధ్రాం దత్తాత్రేయ నమః. ఈరోజు శంకర్ మహారాజు యొక్క పుణ్యతిథి సందర్భంగా పూణే నుంచి దివ్య దర్శనాలు. శంకర్ మహారాజ్ కీ జై, సద్గురు శంకర్ మహారాజ్ కీ జై, సద్గురు శ్రీ శంకర్ మహారాజ్ కీ జై. బగలముఖి అమ్మవారు శ్రీపాద శ్రీ వల్లభ చరిత్ర అమృతంలో వచ్చింది. శ్రీకృష్ణస్వామి కరవీరపురం. భుసావాలో ఉన్న శ్రీ బాల దత్తాత్రేయ స్వామి శంకర్ మహారాజ్ అలంకరణలో. జై గిరినాథ్ దత్తస్వామి నిజపాదుకుల దర్శనం. వైద్యనాథ్ శ్రీ దశ జ్యోతిర్లింగము. ఇక్కడ శ్రీ గురుడు ఒక నెల ఉన్నారు. కాశీ విశ్వనాథ్ ప్రతిరోజు దత్తస్వామి స్నానం చేసే స్థలము. పోలయదాత ఆంధ్రప్రదేశ్. భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్. పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్. గానుగాపురంలో ఉన్న శ్రీ గురుని సంగమం దగ్గర ఉన్న పాదుకములు మరియు నిరుగ్న పాదుకల మట్టము. కాళేశ్వరంలో ఉన్న శ్రీ గురుడు దర్శనము. కరవీరపురంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అయోధ్యలో అయోధ్య స్వామివారు, ఈయన ఆంధ్రప్రదేశ్. అయోధ్యలో ఉన్న బాలక్రామ్ మందిరము మరియు రాముని యొక్క పాదుకములు. అయోధ్యలో ఉన్న హనుమాన్ గుడి. గులాబ్ బాబా సమాధి మందిరం నుంచి షేక్ గజానన మహారాజ్. అక్కల్కోటలో ఉన్న స్వామి సమర్థ మందిరము. చీరల స్వామివారి చీరల రాఘవేంద్ర స్వామివారు మంత్రాలయము. నారాయణ వనంలో ఉన్న సొరకాయ స్వామివారు. ఒంగోలున్న షిరిడి సాయి మందిరము. జై సాయి మాస్టర్. జనని అలివేలు మంగమ్మ గారి సన్నిధి ఒంగోలు. మరియు నాగోలులో ఉన్న అమ్మ నిలయం నుంచి దివ్య దర్శనము. షిరిడి సాయిబాబా మందిరము మరియు షిరిడిలో శివకేశ సన్నిధి. పిఠాపురంలో గోపాల్ మహారాజ్ మందిరం. హైదరాబాదులో ఉన్న నాంపల్లి బాబా మందిరము. మహూర్లో ఉన్న రేణుకామాత అమ్మవారు. ఔదంబర్లో ఉన్న శ్రీ గురుని దర్శనం.
అల్లాదిలోని జ్ఞానేశ్వర్ మహారాజ్ మందిరము. ఈ నెల 18న త్రివిక్రమ భారతికి విశ్వరూప దర్శనం జరిగింది. అది ఈ నెల 18న.